పరలోకపు తండ్రి యేసుక్రీస్తు ప్రభువుని పవిత్ర పాదం కొందరు చెల్లిస్తున్నాం. నీ పరిశుద్ధ గ్రంథములోని మాటల్ని ధ్యానిస్తుండగా ఈ దినం మీ ఆత్మచేత మీరు బోధించమని యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున వేడుకొచ్చున్నాము తండ్రి, ఆమేన్. యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు. ఈ దినము దేవుని యొక్క మాటలు వింటందుకు దేవుడు మనల్ని జ్ఞాపకం చేసుకున్నాడు కనుక, ఆయన సజీవులుగా మన నుంచుండి కనుక, ఆయన పరిశుద్ధ గ్రంథములో నుండి కీర్తన గ్రంథము నూట ఏడవ అధ్యాయము తొమ్మిదో వచనంలో ఒక మాట ఉంటుంది. ఏలయనగా ఆశగల ప్రాణమును ఆయన తృప్తిపరిచి ఉన్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆశగల ప్రాణమును ఆయన తృప్తిపరిచే దేవుడు. ఈ దినమున మనము ఆశపడేది ఈ లోకంలో నానా విధమైనటువంటి ఈ లోక సంబంధమైన కోరికలు, ఈ లోక సంబంధమైన ఆశలు, ఈ లోక సంబంధమైన మరి ధనము, ఈ లోక సంబంధమైనటువంటి వ్యాపారంలో బంగారము, వెండి, ధనము మరి సంపాదించే విషయంలో ఆశ కాదు. మనం ఈ లోకంలో బ్రతకటానికి, తినడానికి ఆహారమును, కట్టుకుంటూ వస్త్రములు ఉంటే చాలు. ఈ లోకంలో కోట్లు కోట్లు లక్ష లక్షలు సంపాదించాలనే మరి ఆశ, దురాశ మనకు ఉండాల్సిన అవసరం లేదు. ఒకరు మనం చేస్తున్న పనిలో, మనం చేస్తున్న కష్టములో, మనం పండిస్తున్న పంటలో ఒకవేళ అది అధికముగా పండి ఫలించి అభివృద్ధి కలిగితే, నీతిగా పరిశుద్ధంగా మనం సంపాదించింది అభివృద్ధి చెందితే దేవుడు దాన్ని ఆశీర్వదిస్తాడు కనుక దాని విషయంలో మనము సంతోషించవలసిందే. అంతేకాని దానికోసం మనం ఎన్నో అడ్డత్రోవలు త్రొక్కి దేవునికి విరోధంగా ప్రవర్తించి దేవునికి విరోధమైన ఆలోచనలతో మరి ధనము కోసము, డబ్బు కోసం మన జీవితంలో మనము ఆశపడితే ప్రయోజనం లేదు. అందుకే ఆశగల ప్రాణమును ఆయన తృప్తిపరుస్తాడు. అంటే దేనికి ఆశ? కనుక ఈ లోకంలో మనము దేవుని బిడ్డలుగా జీవించాలనే ఆశ, దేవుని సన్నిధిలో ప్రార్థన చేయాలనే ఆశ, దేవుని యొక్క ఆయన చేసే సహాయమును బట్టి మనం పేదవారికి సహాయం చేయాలనే ఆశ, ఆయన మందిరంలోనికి వెళ్ళాలనే ఆశ, ఆయన సన్నిధిలో ఉపవాసం ఉండి అనేక ఆత్మల కోసము, రక్షణ కోసము, వారి యొక్క పాపపు జీవితం నుంచి విడిపింపబడటం కోసం, వారి రోగము నుంచి విడిపింపబడటం కోసం, నిజమైన దేవుడు క్రీస్తు అని వారు ఎరగటం కోసం, తెలుసుకోవడం కోసము నీవు ఆశపడితే ఆయన నిన్ను తృప్తిపరుస్తాడు. ఈ లోకంలో మంచి దానికోసం నువ్వు ఆశపడ్డప్పుడు ఆయన దాన్ని నీకు అనుగ్రహిస్తాడు, చెడ్డదానికోసం కాదు. ఈ లోకంలో అనవసరమైన దానికోసం కాదు. అనవసరమైన దానికోసం ఆశపడితే ఆయన మన తృప్తిపరచడు. దాన్ని బట్టి మనము దేవునికి విరోధులం కావాల్సి వస్తుంది. అందుకే దేవుని యొక్క మన ప్రాణము ప్రభువును ఆరాధించాలని, స్తుతించాలని, ఘనపరచాలని, ఆయన గురించి సాక్ష్యం ఇవ్వాలని, ఆయన నామమును మహిమపరచాలని, ప్రజల మధ్యలోకి వెళ్ళిచ్చి వెళ్ళి ప్రజల మధ్యలోకి వెళ్ళి యేసు గొప్ప దేవుడు, ఆయన మనకు మనశ్శాంతినిచ్చే దేవుడు, ఆయన మనకు రక్షణ ఇచ్చే దేవుడు, మనకి పాప క్షమాపణ కలిగించే దేవుడు, మనల్ని విమోచించే దేవుడు. ఆయన మన కోసం తన రక్తాన్ని చిందించి తన ప్రాణాలు అర్పించి ఆయన సమాధి చేయ మూడో సమాధి చేయబడి మూడో దినమున తిరిగి లేచి ఆయన సజీవుడిగా ఉన్నాడు. ఆయన పరలోకమునకు చేరిండు. ఆయన ఆత్మస్వరూపిగా మన మధ్యలోకి వచ్చిండు. ఎవరైతే ఆయనను హృదయంలో చేర్చుకుంటారో వారు నివసించడానికి ఆయన ఇష్టపడతాడని ఎవరైతే ఆశపడతారో వారి ప్రాణమును ఆయన తృప్తిపరుస్తాడు. ఆ విధంగా నిన్ను వాడుకుంటాడు. అది నీ జీవితంలో మర్చిపోకూడదు. అందుకే చూడండి, కీర్తన గ్రంథం అరవై ఐదో అధ్యాయంలో కూడా ఒక మాట ఉంటుంది. అరవై అరవై ఐదో అధ్యాయంలో అరవై ఐదో అధ్యాయం నాలుగో వచనంలో, నీ ఆవరణములో నివసించున్నట్లు నీ ఆవరణములో నివసించున్నట్లు నీవు ఏర్పరచుకొని చేర్చుకుని వాడు ధన్యుడు. ఇక్కడ నీ పరిశుద్ధాలయము చేత నీ మందిరములోని మేలు చేత మేము తృప్తి పొందేదము. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని యొక్క పరిశుద్ధాలయంలోనికి ప్రవేశించి, ఆయన మందిరములో ప్రవేశించి, ఆయన పరిశుద్ధాలయంలో ప్రవేశించి ఆయనను మనం వేడుకున్నప్పుడు, ఆయన సన్నిధిలో ప్రార్థన చేసినప్పుడు, ఆయన సన్నిధిలో మొరపెడుతున్నప్పుడు, ఆయన సన్నిధిలో ఆత్మల రక్షణ కోసం మొరపెడుతున్నప్పుడు, మనకేం కావాలో ఆ సహాయం కోసం మొరపెడుతున్నప్పుడు, ఆయన సన్నిధిలో కన్నీళ్లు కారుస్తున్నప్పుడు ఆయన ఏం చేస్తారంటే, ఆయన పరిశుద్ధాలయములో, ఆయన మందిరంలో, ఆయన పరిశుద్ధాలయం చేత మందిరములో ఆయన మనల్ని మరి నీవు ఏర్పరచుకొని, చూడండి, పరిశుద్ధాలయం చేత నీ మందిరంలో మేలు చేత మేము తృప్తి పొందాం. కనుక ఆయన మందిరంలోనికి వెళ్ళి, ఆయన పరిశుద్ధాలయంలోకి వెళ్ళి ఆయన యొక్క మేలు కోసం నువ్వు అడుగుతున్నప్పుడు దేవుడు ఏ మేలు కావాలని అడిగితే కీడు చేయమని, కీడు చెయ్యాలని కాదు, ఒకరిని నాశనం చేయాలని కాదు, ఒకరికి శిక్షించమని కాదు, ఒకరికి బాధ కలగజేయమని కాదు ప్రార్థన చేసేది. దేవుని మందిరంలో ప్రవేశించి నీవు ఆయన సన్నిధిలో అయ్యా నాకు మేలు దయచేయమని అడిగితే, అంటే నీకు ఒక వ్యాధి ఉన్నది, దాన్ని విడిపించమని, నీ జీవితంలో ఏదో నీకు ఒక కష్టం సంభవించింది, ఆయన విడిపించమని, శత్రువులు నీ మీద నిన్ను చంపడం కోసం మరి ప్రయాసపడతా ఉన్నారు, మరి అయ్యా నాకు మేలు చేయి, నా ప్రాణమును కాపాడమని, లేకపోతే ఇంకెవరు ఏదో నీకు మరి నానా విధములైన సమస్యలు కలిగించాలని, నీ మీద నిందలు మోపుతూ నిన్ను అవమానపరచాలని, నిన్ను ఎగతాళి చేయాలని, చాలాసార్లు ఆ విధంగా మన మీద కొన్ని పరిస్థితులు సంభవిస్తూ ఉంటాయి. అందుకే అయ్యా వాటన్నిటి నుంచి నాకు తప్పించి నాకు మేలు చేయమంటే దేవుడు మేలు చేస్తాడు. ఆయన మేలు చేసే దేవుడు. మనం ఆయన మందిరంలో ప్రవేశించి ఆయన మేలును పొందినందుకు, ఆయన దీవెన పొందినందుకు, ఆయన ఆశీర్వాదం పొందినందుకు మళ్ళీ మనం సిద్ధపరుచుకోవాలి. ఆయన మందిరంలో ప్రవేశించేది అందుకే, ఆయన మేలును పొందినందుకు వెళ్ళాలి. కానీ ఎవరికో కీడు జరగాలని ప్రార్థన చేయడానికి వెళ్ళొద్దు. ఆయన సన్నిధిలో ఉపవాసం ఉండి ఇతరులకు కీడు చేయమని కాదు అడిగేది, వారికి వారికి మేలు చేయమని అడుగు. అప్పుడు దేవుడు నీకు మేలు చేస్తాడు. ఆయన నిన్ను ఆదరిస్తాడు, ఆయన నిన్ను ఓదారుస్తాడు. అందుకే చూడండి, తొంభై అధ్యాయంలో కూడా ఒక మాట ఉంటుంది.
కీర్తనలో తొంభై తొంభై అధ్యాయంలో పద్నాలుగు వచనంలో ఒక మాట ఉంటుంది. తొంభై పద్నాలుగు, ఉదయమున నీ కృపతో మమ్మల్ని తృప్తిపరచము. కనుక ఉదయకాలమందు నీవు దేవుని యొక్క సన్నిధిలో ప్రవేశించి ఉదయకాలమందు ఆయన సన్నిధిలో మోకరించి ఉదయమున నీ కృపతో మమ్మల్ని తృప్తిపరచము, మేము అప్పుడు మేము మా దినములన్నీ ఉత్సహించి సంతోషించదము. కనుక ప్రేమ దేవులారా, ఎప్పుడైతే మన జీవితంలో ఆయన తృప్తి కలగజేస్తాడో మనము బ్రతికిన దినములన్నీ కూడా మరి ఉత్సహించి సంతోషిస్తాం. ధనం ఉండటం వల్ల, మరి స్థలాలు ఉండటం వల్ల, లేకపోతే పొలాలు ఉండటం వల్ల, చిలకలు ఉండటం వల్ల, సమృద్ధిగా పండటం వల్ల మనకు సంతోషం ఉండదు, ఆనందం ఉండదు. కోట్లు సంపాదించవచ్చు, వేల కోట్లు, లక్షల కోట్లు సంపాదించవచ్చు. ఒక నీతిమంతుడైతే ఆ విధంగా సంపాదించలేడు. కనుక ప్రేమ దేవుని బిడ్డలారా, నీతి అనేది వాళ్ళ జీవితంలో ఉంటే వారు కోట్లకు పడగలెత్తలేరు. ఉన్న స్థితిలో కొద్ది గొప్ప వారు ఆశీర్వదింపబడచ్చు, కానీ అంతగా వర్ధిల్లేరు. అయినప్పటికీ ఏది ఉన్నప్పటికీ నీ బ్రతుకులో సంతోషము కావాలంటే నీవు మరి తృప్తి కలిగి ఉన్నప్పుడే, నీ జీవితంలో నీకు తృప్తి ఉన్నప్పుడే నువ్వు సంతోషించగలవు, ఆనందించగలవు. ఆ తృప్తి కావాలంటే దేవుడు ఆ తృప్తి నీకు ఇవ్వాలి. అది ఆ తృప్తిని నీ జీవితంలో నువ్వు పొందగలిగినప్పుడే నువ్వు సంతోషంగా ఉంటావు. అందుకే నువ్వు సంతోషంగా ఉండటందుకే దేవుడు నీకు తృప్తి కలగజేస్తూ ఉంటాడు. తృప్తి, నేను ప్రభువు మార్గంలో ఉన్నాను తృప్తి ఉంటే చాలు. యేసు ప్రభు నన్ను బ్రతికించిండు చాలు. యేసు ప్రభు నాకు తినడానికి ఆహారమును కట్టుకున్నది వస్త్రం ఇస్తాడు చాలు. ఈ లోకంలో ఏదో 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 చేయాలనే ఆశలు కోరికలు నాకు లేవు, నాకు అవసరం లేదు. నా శరీరమునకు దినదినం ఆరోగ్యం ఇచ్చి, నా మనస్సులో నెమ్మదినిచ్చి, నేను ప్రభువునందు విశ్వాసము కలిగి ఆయన మందిరంలోకి వెళ్తూ ఆయన ఆరాధిస్తూ ఘనపరుస్తూ అనేకుల రక్షణ కోసం ప్రార్థన చేస్తూ ఉండగలిగితే చాలు అని ఎప్పుడైతే నువ్వు నీ హృదయంలో తలంచుకో, ఆ తృప్తి నీకు తృప్తిని దయచేస్తాడు. ఆశపడతావు. ఈ విధంగా ఉంటే చాలు అని ఆశపడితే ఆయన నిన్ను తృప్తిపరుస్తాడు. ఆయన నీకు నీకేమి ఇవ్వాలో అది ఇస్తాడు. నిన్ను ఏ విధంగా వర్ధిల్ల చేయాలో వర్ధిల్ల చేస్తాడు. ఏ విధంగా ఆశీర్వదించాలో ఆశీర్వదిస్తాడు.
అందుకే దేవుని వాక్యం ఉంది, ఆయన నిన్ను తలగా ఉంచుతాడు కానీ తోకగా ఉంచడు అన్నాడు. ఆయన తలగానే ఉంచుతాడు. అందరూ గౌరవించే విధంగా, అందరూ ప్రేమించే విధంగా, అందరూ గొప్పగా ఎంచే విధంగా. నీకు ధనము లేకపోవచ్చు, ఆస్తి ఐశ్వర్యం లేకపోవచ్చు, కానీ క్రీస్తును ధరించుకున్న నీవు, క్రీస్తు రక్తంలో కడగబడ్డ నీవు, క్రీస్తు మాటలను ప్రకటిస్తున్న నీవు, క్రీస్తు గురించి మాట్లాడుతున్న నిన్ను గొప్పగా ఎంచుతారు. ఎందుకంటే యేసయ్య నీలో నివసిస్తాడు కనుక. అదే తృప్తి. యేసయ్య నాలో ఉన్నాడు, నాకు చాలు, ఈ లోకంలో ఏది నాకు అవసరం లేదని ఎప్పుడైతే నువ్వు ఆ విధంగా ఆలోచించగలుగుతావో ఆయన నిన్ను తృప్తిపరుస్తాడు. ఆయన తృప్తిపరిచే దేవుడు. అందుకే తొంభై ఒకటిలో కూడా ఒక మాట ఉంటుంది. తొంభై ఒకటి అధ్యాయం పదహారు వచనం చూస్తే, దీర్ఘాయువు చేత అతనిని తృప్తిపరచదను, నా రక్షణ అతనికి చూపించదను. అందుకే ఇక్కడ కొద్దిగా మనం పైన పదిహేను వచనంలో కూడా చూస్తే ఒక మాట ఉంటుంది, అతడు నాకు మొరపెట్టగా నేను అతనికి ఉత్తరం ఇచ్చేదను. కనుక ఎప్పుడైతే మనం దేవునికి మొరపెడతామో ఆయన మనకు సమాధానం ఇస్తాడు. శ్రమలో నేను అతనికి తోడై ఉండదను. ఎప్పుడు శ్రమ వచ్చినప్పుడు మనకు తోడుగుండి మన శ్రమ నుంచి తొలగిస్తాడు కనుక మనం తృప్తి కలుగుతుంది మనకి. దేవుడు నన్ను విడిపించిండు అనే తృప్తి. అతను విడిపించి అతను గొప్ప చేసేదను. విడిపిస్తాడు, గొప్ప చేస్తాడు. అంటే మనకు ఆయన గొప్పవారిగా తీస్తాడు మనల్ని. మన జీవితంలో లోకంలో పేరు ప్రతిష్టలు లేకపోవచ్చు, కానీ ఆయనను ధరించుకున్న మనను, ఆయన యందు విశ్వాసం ఉంచిన మనను, ఆయన మార్గం నడుస్తున్న మనను ఆయన ఏం చేస్తాడంటే గొప్ప గొప్ప చేస్తాడు ఆయన. అందుకంటాడు దీర్ఘాయువు చేత అతన్ని తృప్తిపరచెదను. అంటే దేవుడు మనకిచ్చిన ఆయుష్, మనం జన్మించేటప్పుడు మనం ఎంతకాలం బ్రతకాలో, ఎన్ని సంవత్సరాలు బ్రతకాలో దేవుడు ఆ యొక్క ఆయుష్ను మనకి నిర్ణయించాడు. కనుక ఆ యొక్క ఆయుష్ అంతా కూడా మనం తృప్తిపరచబడ తృప్తిపరిచేదని నా రక్షణను చూపిస్తా. ఎప్పుడు ఎనీ టైం నీ జీవితంలో ఎప్పుడు నీకు రక్షణ కావాలంటే అప్పుడు ఆయన రక్షిస్తూ ఉంటాడు. దేని నుంచి? అపవాది నుంచి రక్షిస్తాడు. అపవాది క్రియల నుంచి నిన్ను తప్పిస్తాడు, రక్షిస్తూ ఉంటాడు. అపవాది కలిగేసే రోగం నుంచి నిన్ను రక్షిస్తూ ఉంటాడు. అపవాది కలిగించే శాపం నుంచి నిన్ను రక్షిస్తూ ఉంటాడు. అపవాది నిన్ను నాశనం చేయాలని చూస్తూ ఉంటాడు, తప్పిస్తూ ఉంటాడు, రక్షిస్తాడు. మన ఆయుష్ కాలం అంతా అపవాది మన ఏమి చెయ్యాలనుకున్నా మరి రక్షించే యేసయ్య మనకు తోడుగా ఉన్నాడు కనుక మనం భయపడాల్సిన అవసరం లేదు. ఆయన మనని ఆశీర్వదిస్తూ, ఆయన రక్షిస్తూ, ఆయన కాపుదల మనకు అనుగ్రహిస్తాడు. ఈరోజు కుమారుడా కుమారి, నిజంగా నీవు దేవుని కుమార్తెవైతే, దేవుని కుమారుడవైతే నీ జీవితంలో తృప్తి తృప్తి కొంతమంది ఎంత సంపాదించిన తృప్తి ఉండదు, ఎన్ని లక్షలున్నా తృప్తి ఉండదు.
ఎన్ని కోట్లున్నా తృప్తి ఉండదు, ఎంత బంగారం ఉన్నా తృప్తి ఉండదు. ఇంకా సంపాదించాలా, సంపాదించాలా, సంపాదించాలా. వాళ్ళ బ్రతుకులో అదొక ఆశ, వాళ్ళకి కోరికలు. కనుక దేవుని యొక్క సేవకుడు వాటి యందు ఆశ కలిగి ఉన్నాడు. మన జీవితంలో మనకు కావాల్సింది మనకు తృప్తి కావాలి. ఆశపడిన ప్రాణాన్ని దేనికోసము? ప్రభు కోసం ఆశపడతా ఉన్నాం, దేవుని కోసం ఆశపడతా ఉన్నాం, దేవుని రక్షణ కోసం ఆశపడతాను, దేవుని యొక్క కనికరం కోసం ఆశపడతాను. కనుక ఆయన మన తృప్తిపరుస్తాడు. మనం ఏదైతే దేనికోసం అయితే ఆశపడతామో, ఆశపడి దేన్నైతే అడుగుతామో అది ఆయన మనకిచ్చి మన తృప్తిపరుస్తాడు. అది మన జీవితంలో ఉంటే చాలు. ఇంకా మనము ఏదేదో ఈ లోకంలో ప్రయాసపడాల్సిన అవసరం లేదు. యిర్మీయా గ్రంథంలో కూడా ఒక మాట ఉంటుంది. యిర్మీయా గ్రంథంలో ముప్పై ఒకటవ అధ్యాయంలో ఒక మాట ఉంటుంది, ఇరవై నాలుగు వచనం. అలసియున్న వారి ఆశను తృప్తిపరచదను, కృషించిన వారందరినీ నింపదను. కనుక ప్రేమ దేవుని బిడ్డలారా, అలసియున్న వారి ఆశను తృప్తిపరచదను. కనుక అలసి ఉన్నటువంటి అలసినటువంటి వారి యొక్క మరి ఆశను, అంటే దేనికోసమైతే వారు అలసిపోయి ఏదైతే కావాలని ఆశపడతా ఉన్నారో నేను తప్పకుండా వారిని తృప్తిపరుస్తా, వారికి ఉన్న ఆశను. కనుక జీవితంలో ఎంతో అలసిపోతూ ఉంటారు, వారి జీవితంలో ఎంతో కష్టపడుతూ ఉంటారు, ఎంతో ప్రయాసపడుతూ ఉంటారు. దానికి కావలసినటువంటి ఆదరణ దొరకాలని ఆశపడతారు. కనుక ఆయన అలసిన వారి అలసిన వారి ఆశను తృప్తిపరచదను, కృషించిన వారందరిని నింపుదను. కనుక ఎవరైతే కృషించిపోయి ఉంటారో వారి యొక్క కృషించిపోయిన ప్రాణమును, కృషించిపోయిన దేహమును, కృషించిపోయినటువంటి మనోవేదనను, కృషించిపోయినటువంటి విధానమును నేను నింపుతా. ఆయన బలమును దయచేస్తాడు, మనశ్శాంతిని కలిగిస్తాడు, ఆదరణ కలిగిస్తాడు, దీవెన కలిగిస్తాడు. అంతేకాదు, నీ జీవితంలో నీకేం కావాలో ఆయన నింపుతాడు. అంతే. నువ్వు చింతపడాల్సిన అవసరం లేదు, నువ్వు బాధపడాల్సిన అవసరం లేదు.
నీవు ఒకవేళ నా జీవితంలో ఏమీ లేదు కదా, నేను నిస్సహాయ స్థితిలో ఉన్నా కదా అని నువ్వు కృంగిపోతుండొచ్చు, బాధపడుతుండొచ్చు, వేదన పడుతుండొచ్చు. అందరికి ఉన్నటువంటి విధానం నాకు లేదు, అందరికి ఉన్నటువంటి ఐశ్వర్యం నాకు లేదు, అందరికి ఉన్నటువంటి మరి వెండి బంగారం నాకు లేవు, అందరికున్న పేరు ప్రతిష్టలు నాకు లేవు అనే విధంగా ఎన్నో విధాలుగా నువ్వు కృంగిపోతుండొచ్చు. నీ జీవితంలో ఏదో ఒక సమస్యను బట్టి, నీ జీవితంలో ఎవరో నిందించిన దాన్ని బట్టి, ఎవరో మరి బాధించేదాన్ని బట్టి, ఇతరులు హింసించిన దాన్ని బట్టి, ఒకవేళ నువ్వు పేదవాడవని నీ మీద నేరములు మోపి నిన్ను అనేక రీతులుగా బాధ పెట్టేవాడిని బట్టి నువ్వు కృషించిపోయి ఉండొచ్చు. ఇదిగో ఆయన నింపుతాడంతే. వాటన్నిటి నుంచి నిన్ను తప్పించి రక్షించి, ఆయన రక్షణ నీకు చూపించి, ఆయన నిన్ను విడిపించి విడుదల దయచేసి ఆయన నిన్ను నింపుతాడు. నువ్వు బాధపడాల్సిన అవసరం లేదు, కృంగిపోవాల్సిన అవసరం లేదు. కృంగిపోయి నీవు ప్రభువుకు దూరం కావాల్సిన అవసరం లేదు, యేసయ్యను విడిచిపెట్టాల్సిన అవసరం లేదు. కృంగిపోయి కృషించిపోయి దేవునికి విరోధి కావాల్సిన అవసరం లేదు. ఏ సమయంలో నీకేది కావాలో, నిన్ను ఏ విధంగా తృప్తిపరచాలో, ఏ విధంగా బలపరచాలో, ఈ లోకంలో ఏది ఉన్నా, ఒకవేళ లోకంలో గ్రాండ్గా నువ్వు బ్రతకొచ్చు, మరి ఈ లోకంలో మరి అన్నీ కలిగిన వాడికి నువ్వు బ్రతకొచ్చు, సుఖభోగములతో బ్రతకొచ్చు. దేవుడు యేసు ప్రభు మాట చెప్పిండు, ధనవంతుడు మరి ఈ లోకములో మరి ఎంతో సుఖం అనుభవించాడు, కానీ ఆయన చనిపోయినప్పుడు పాతాళానికి వెళ్ళాడు ఆయన ఆత్మ. కానీ యేసయ్య మనకు పరలోకం ఇస్తున్నాడు, అదే తృప్తి చాలు. ఈ లోకంలో మనం బ్రతకం. ధనవంతులు తినే ఆహారాన్ని మనం తింటా ఉన్నాం. ధనవంతులు కొద్దిగా మరి మంచి మంచి మరి విలువైన ఫలములు పలహారాలు అన్నీ తినవచ్చు, అవి మనకు దొరక్కపోవచ్చు. మనం కష్టపడే విధానాన్ని బట్టి, మన కూలి పనిని బట్టి, మనకు వచ్చే రాబడిని బట్టి మనము ధనవంతులు తిన్నట్లుగా మనం తినలేకపోవచ్చు. కానీ ఆహారమును తప్పకుండా దేవుడు మనకి ఇచ్చాడు. దాన్ని తృప్తి కలిగి ఉన్నప్పుడు ఆయన మన తృప్తి పడదు. అంతేకాదు, మనకి ఇవన్నీ కాదు, మనిషి ప్రాణం బ్రతకాలంటే ఆహారం చాలు, ఇంకేదో చేయాల్సిన అవసరం లేదు. కానీ దేవుని సహాయం మనకున్నది కనుక ఒక దినమున మనకు తృప్తి ఏంటిదంటే ఆయనతో కలిసి జీవించాలనే తృప్తి, ఆయన రాజ్యంలో ప్రవేశించాలి. ఈ లోకంలో ఉండగా యేసయ్య నా ఆత్మలో నివసిస్తూ నా హృదయంలో ఉంటూ నన్ను మంచి మార్గంలో నడిపించాలి అనే ఆశ నీకుంటే ఆయన నిన్ను తృప్తిపరుస్తాడు అంతే. ఆయన రాజ్యంలో చేరాలని ఆశ ఉంటే ఆయన రాజ్యంలో ప్రవేశింపజేసి నీకు తృప్తిని కలిగిస్తాడు. నువ్వు బాధపడాల్సిన అవసరం లేదు. ఆలోచించు ఒక్కసారి. చూడండి, మత్తయి సువార్తలో చివరిగా మత్తయి సువార్త ఐదో అధ్యాయంలో ఒక మాట ఉంటుంది, ఐదు ఆరులో.
ఇక్కడ యేసు ప్రభు ఈ లోకంలో ఉన్నప్పుడు ఆయన చెప్పిన మాట, నీతి కొరకు ఆకలి దప్పులు గల వారు ధన్యులు, వారు తృప్తిపరచబడదురు. నీతి కొరకు. కనుక ఇప్పుడు నీ జీవితంలో నువ్వేం కోరుకోవాలి? నేను నీతిమంతుడిగా ఉండాలని. యేసయ్య నీతిమంతుడు, ఆయన నాలో ఉండాలని, నాతో జీవించాలని, నాలో ఉండి మంచి మార్గంలో నడిపించాలని, ఏ పాపానికి దాసుని కాకుండా, ఏ అపవిత్ర క్రియలకు దాసుని కాకుండా, చెడు కార్యములో పాలు పొందకుండా, అన్య జనుల యొక్క విందుల్లో పాలు పొందకుండా, మరి ఈ లోక సుఖభోగములు అనుభవిస్తున్నటువంటి నా స్నేహితులతో కానీ, నా నిలువైన వారితో కానీ, నా తోటి వారితో కానీ నేను పాలు పొందకుండా, ఇదిగో నా యేసయ్య నాలో నివసించాలని నీతి కొరకు ఎవరైతే ఆశపడతారో, నీతి కొరకు ఎవరైతే ఆశపడతారో వారు తృప్తిపరచబడతారు. జీవితంలో మనం నీతిమంతులుగానే ఉండాలి, పరిశుద్ధులుగానే ఉండాలి, పవిత్రులుగా ఉండాలి. యేసయ్యనే వెంబడిస్తూ ఆయన అడుగుజాడలో నడవాలి, ఆయన అడుగులో అడుగు వేయాలి, ఆయన కోసమే బ్రతకాలి, ఆయన కోసమే సాక్షి ఉండాలి, ఆయననే పూజించాలి, ఆయన్నే సేవించాలి, ఆయన్నే ఆరాధించాలి, ఆయన్నే మహింపరచాలి, ఆయన్నే ఘనపరచాలి, ఆయన మందిరంలోకి వెళ్ళాలి, ఆయన కృప పొందాలి, ఆయన శక్తిని పొందాలి, అనేక ఆత్మల రక్షణ కోసం ప్రార్థన చేయాలి. పాపములో నాశనం అయిపోతున్న వారికి రక్షణ కలుగుటకై ఆయన సన్నిధిలో ఉపవాసం ఉండి మొరపెట్టాలి అని నీకు ఆశ ఉంటే తప్పకుండా ఆయన తృప్తిపరుస్తాడు. నీతి కొరకు ఆకలి దప్పులు గల వారు ధన్యులు, వారు తృప్తిపరచబడతారు. మనం శరీరానికి భోజనం చేయడానికి ఎట్లయితే ఆకలి నీళ్లు తాగడానికి దప్పి కలిగి ఉంటామో, అట్లనే మనం నీతిమంతులుగా జీవించడానికి, నీతిమంతులుగా ఉండటానికి, నీతిమంతులుగా నడవటానికి, నీతిమంతులుగా బ్రతకటానికి ఆకలి దప్పిక కలిగి ఉండాలి మన ఆత్మీయ జీవితంలో. అప్పుడు మనకు దేవుడు తృప్తి కలిగిస్తాడు. ఆ ఆత్మీయ జీవితాన్ని ఇచ్చి, ఆ పరిశుద్ధత నుండి ఇచ్చి, ఆ భక్తినిచ్చి, ఆ యొక్క నీతినిచ్చి, ఆ యొక్క పవిత్రతనిచ్చి ఆయన మనం తృప్తిపరుస్తూ ఉంటాడు. దాన్ని బట్టే మనము ఆయన రాజ్యంలో ప్రవేశించి ఆయనతో కలిసి ఎల్లప్పుడూ జీవిస్తూ ఉంటాం. తప్పకుండా ఆయన కనికరం కోసం ఎదురు చూద్దాం, అటు కృప పొందాం, ప్రార్థించుదాం. పరిశుద్ధుడైన మా పరలోకపు తండ్రి యేసు ప్రభువా, ఈ మాటలు ప్రతి వారి హృదయంలో ఫలించి ఆయన ఈ లోకంలో మాకు తృప్తి, మాకు ఏమీ లేకపోయినా నీ రాజ్యంలో ప్రవేశించాలని, ప్రవేశించి నీతో కలిసినప్పుడు మాకు తృప్తి కనుక అట్టి కృప మీరు మాకు అనుగ్రహించడం కోసమై ఈ లోకంలో మీరు సెలవిచ్చిన నీ ఆ వాక్యానుసారంగా జీవించడం సహాయం చేయమని యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు. ఈ యొక్క క్రొత్తగా చూస్తున్న వీడియోని సబ్స్క్రైబ్ చేయండి, చూస్తున్న వారందరూ లైక్ చేయండి, షేర్ చేయండి. దేవుడు మనందరినీ దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. అందరికీ వందనాలు. రేపు కలుసుకుందాం.